కోనసీమ పరిసర ప్రాంతాల్లో అందాల నడుము చిత్రీకరించిన I hate love నేను ప్రేమలో పడ్డాను చిత్రం విడుదల సందర్భంగా అమలాపురం శేఖర్ విపిసి థియేటర్ నందు అభిమానుల మధ్య చిత్ర విజయోత్సవ సంబరాలను చిత్ర యూనిట్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. శేఖర్ థియేటర్ వద్ద అభిమానులు చిత్ర సభ్యులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అమలాపురం చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు తాతాజీ మాట్లాడుతూ I hate love చిత్రం పల్లెటూరు వాతావరణంలో కోనసీమ అందాలు తెరకెక్కిస్తూ సందేశాత్మక చిత్రంగా నిలిచిపోతుందని అన్నారు. రాబోయే రోజుల్లో కోనసీమ ప్రాంతాలలో చిత్రాలను చిత్రీకరించేందుకు అనువైన ప్రదేశంగా మారనుందని, అతి తక్కువ బడ్జెట్ తో కోనసీమలో చిత్రాలను చిత్రీకరించవచ్చని అన్నారు. కోనసీమ సినిమా అసోసియేషన్ సభ్యులు గనిశెట్టి రమణ లాల్ మాట్లాడుతూ I hate love చిత్రం పెద్దలకు పిల్లలకు మంచి సందేశాత్మక చిత్రాన్ని కోనసీమ పరిసర ప్రాంతాల్లో కోనసీమ అందాలను చూపించడంతో చిత్రం భారీ విజయం సాధించిందని అన్నారు. ప్రేక్షకుల నోట I hate love చిత్రం చాలా బాగుందని, కోనసీమ వాతావరణంలో చక్కటి కోనసీమ అందాలను చూపించారని ఆనందం వ్యక్తం చేశారు. I hate love Chitra unit సభ్యులు విజయ్ కృష్ణ మాట్లాడుతూ ప్రేక్షకులు చిత్రానికి ఘన విజయం అందించినందుకు ప్రతి ఒక్కరికి చిత్ర యూనిట్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
సినిమా అయితే చాలా బాగుంది. ఎందుకంటే కోనసీమ లాంగ్వేజ్లో గుమ్మని తక్కువ ఇందాక రావడం కూడా తక్కువగా ఉన్నాయి. సో కోనసీమ లాంగ్వేజ్లో వచ్చి కూడా ఇంత బాగా సినిమా తీశారు. సో అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే లోకల్గా ఇప్పుడు యంగ్ టాలెంట్ని కూడా ప్రోత్సహించారు. ఇక్కడ నేదునూరు కుర్ర అదే అబ్బాయిని కూడా ఇక్కడ డైరెక్టర్ గారు కానీ, ఇందాక డైరెక్టర్ గారు వాళ్ళ అదే అబ్బాయి హీరో వాళ్ళ నాన్నగారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా తెలుసుకోండి, ఎందుకంటే ఆయన చాలా ఆనందంగా ఉన్నారు. ఇలాంటి అందరికీ కోనసీమలో ఎంతోమందికి ఫిలిం ఛాంబర్ ద్వారా అవకాశాలు ఇస్తున్నారు. అలాగే అందరూ ఈ అవకాశాన్ని సద్- సద్వినియోగం చేసుకుని ఈ I hate love అనే సినిమాని ఇంకా సక్సెస్ఫుల్గా ఈ కోనసీమని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి
సూపర్ హిట్ సినిమా చాలా బాగుంది. సినిమా అయితే చాలా బాగుంది.
వెరైటీగా లవ్ స్టోరీ, ఫ్యామిలీ మూవీ,
చాలా బాగుందండి సినిమా.
ఫ్యామిలీ మూవీ పిల్లలందరితోటి
కోనసీమ మొత్తం అంతా చాలా చక్కగా
మన పేరు నిలబెట్టారు. అంతా కోనసీమ షూటింగ్ అంతా
కోనసీమ యాస భాషతో మంచి లవ్ స్టోరీ, పల్లెటూరు వాతావరణం. కోనసీమ యాస భాషతోటి పల్లెటూరు వాతావరణం, లవ్ హైలైట్ లో చాలా బాగుంది. సినిమా అయితే చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది.
ఈ కోనసీమ వాతావరణానికి మంచి సబ్జెక్టు ఎంచుకున్నారు. మంచి సబ్జెక్ట్ మీద సినిమా చాలా చక్కగా ఉంది. లవ్కి నిదర్శనంగా పల్లెటూరు వాతావరణంలోని ఏ రకంగా పట్టుకోవాలి మళ్ళీ చక్కగా ఈ సినిమా కూడా ఒక మంచి సినిమా. ఎందుకంటే ఈ సినిమా నిర్మాత గారు గతంలో కూడా నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు, గతంలో నిర్మాత గారు మా దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు కూడా ఈ సినిమా కమర్షియల్గా ఏదో కోట్ల రూపాయలు సంపాదించి కూడబెట్టుకోవాలన్న ఉద్దేశంతో కాదు ఈ సినిమా తీసుకుంటా, ఒక విలేజ్ గ్రామాల్లో కానీ కొన్ని చోట్ల కానీ బడుగు బలహీన వర్గాల్లో పేదరికంలో ఉన్న వాళ్ళకి విద్యని ఆరోగ్యాన్ని, మంచి విద్యని ఆరోగ్యాన్ని కూడా ఈ అందుబాటులో ఇచ్చే ఇదిగా ఈ సినిమాకి వచ్చి ప్రతి రూపాయి కూడా దానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆయన ఒక రావి ఫౌండేషన్ అని కూడా ఏర్పాటు చేసి దాని మీద సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు ఆయన. ఈ సినిమాకి వచ్చే ప్రతి రూపాయి కూడా దానికే ఉపయోగపడుతుందని ఆయన గతంలో చెప్పడం జరిగింది. కానీ సినిమా చాలా సక్సెస్ఫుల్గా చాలా చక్కగా ఉంది ఈ సినిమా. ఇలాంటి సినిమాలు ప్రజలు ఆదరించాలి. దీని నుంచి వెళ్ళే రూపాయి కూడా మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది కాబట్టి సినిమా కూడా చాలా బాగుంది. లవ్కి నిదర్శనం అన్నది పల్లెటూరు వాతావరణంలో పట్టుబాటుని అన్నిటిని సంబంధించి సినిమాని తీశారు. చాలా చక్కగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీ తోటి పిల్లలతోటి వచ్చి చూడవలసిన సినిమా. పిల్లలకు కూడా, మన పిల్లలకు కూడా రేపు ఇచ్చే మెసేజ్ కూడా ఈ సినిమాలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చాలా అద్భుతంగా ఉంది. అసలు విలేజ్ నేటివిటీ చాలా అద్భుతంగా చూపించారు. సినిమా బాగుంటే పది మందికి చెప్పమంటారు. ఈ సినిమా బాగుంది, ఫ్యామిలీతో అందరూ చూడొచ్చు. ఈ ఇటువంటి సినిమా కోనసీమలో నిర్మాత గారు కోనసీమ ఆయన అయ్యుండి ఇటువంటి అద్భుతమైన సినిమా చూసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సినిమా అందరికీ నచ్చుతుంది, అందరూ కుటుంబ సమేతంగా చూడొచ్చు. చాలా బాగుంది సినిమా, అందరూ చూడండి తప్పకుండా.
మంచి మంచి మెసేజ్ సినిమా.
తెలియజేస్తున్నాం. మంచి సినిమాని ఎప్పుడూ ఆదరిస్తారని మరోసారి నిరూపించారు. మా సినిమాకి ఇంత మంచి టాక్ తీసుకొచ్చినందుకు ప్రేక్షకులందరికీ, అలాగే మరి ఈ సినిమాకి సపోర్ట్ చేసిన పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. I hate love చిత్రం ఇంత విజయవంతంగా మీరు విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
I hate love చాలా బాగుందండి సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ పల్లెటూరు వాతావరణంలో ప్రతి ఒక్కరు సిటీ వాళ్ళు కూడా చూడొచ్చు. చాలా చక్కగా ఉందండి. నేను ఆల్రెడీ కథ నేను చూశాను, ఈ కథ విన్నాను, చూశాను సినిమా కూడా చాలా బాగుందండి.
అలా లేడీస్ పెట్టండి, లేడీస్.